Hello everyone, T S LAWCET two thousand twenty four entrance exam రాసేవారి గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఒకసారి చూద్దాం. లేటెస్ట్ అప్డేట్స్ చూసుకుంటే ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిఫ్త్ మంత్ టెన్త్ వరకు ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజుతోని అప్లై చేసుకోవచ్చు. సో అది అప్పటి వరకు అవకాశం ఉంది. అండ్ అట్లాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే సిక్స్త్ మంత్ థర్డ్ రోజు మండే, ఆ రోజు ఎగ్జామ్ ఉంది. So morning session and afternoon session two sessions ఉంటాయి. మార్నింగ్ సెషన్లో త్రీ ఇయర్స్ వాళ్ళకి, సో ఆఫ్టర్నూన్ సెషన్లో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఉంటుంది. త్రీ ఇయర్స్ వాళ్ళు two ten thirty to twelve P M ఉంటుంది. అండ్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి two thirty to four P M ఉంటుంది ఎగ్జామ్. అలాగే ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో ఇందులో చూసుకుంటే ముఖ్యంగా సో లాస్ట్ డేట్ అంటే అప్లికేషన్ ఇంకా పెట్టుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఫిఫ్త్ మంత్ టెన్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇది కూడా క్రాస్ అయిపోతే అది కూడా క్రాస్ అయిపోతే మీకు ఫిఫ్త్ మంత్ ఫిఫ్టీన్త్కి, ఫిఫ్త్ మంత్ ట్వంటీకి, ఫిఫ్త్ మంత్ ట్వంటీ ఫైవ్కి సో లాస్ట్ డేట్ ఉంది. లాస్ట్ డేట్ వచ్చి ఫిఫ్త్ మంత్ ట్వంటీ ఫైవ్కి, అది ఫోర్ థౌజండ్ లేట్ ఫీజుతో ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రతి ఒక్కరు ఫోర్ థౌజండ్ లేట్ ఫీజుతోనే అది మనం కట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఎంతెంత లేట్ ఫీ ఉంది, మనము ఎప్పుడు అప్లై చేసుకుంటే ఎంత లేట్ ఫీ కట్టాలని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే T S LAWCET exam pattern ఒకసారి చూసుకుంటే ముందుగా త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి చూసుకుంటే ఎగ్జామ్ ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. టాపిక్స్ వచ్చేసి general knowledge, mental ability, current affairs, aptitude for study of law అనే టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎగ్జామ్ టైం వచ్చేసి నైంటీ మినిట్స్, టోటల్ మార్క్స్ వచ్చేసి one twenty marks. So general knowledge and mental ability కలిసి ముప్పై మార్క్స్ ఉంటుంది. ముప్పైకి ముప్పై క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా థర్టీ మార్క్స్ ఉంటాయి. థర్టీకి థర్టీ అటెంప్ట్ చేయాలి. And legal aptitude for study of law వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. It's very very important. ఈ సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ కూడా అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా one twenty marks one twenty marks attempt చేయాలి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి చూసుకుంటే దీంట్లో కూడా general knowledge, mental ability, current affairs, aptitude for study of law సంబంధించి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా online exam and multiple choice questions ఉంటాయి. ఈ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు కూడా నైంటీ మినిట్స్ టైం డ్యూరేషన్ ఉంటుంది. So one twenty marks questions ఉంటాయి. So general knowledge and mental ఎబిలిటీకి thirty, థర్టీకి థర్టీ అటెంప్ట్ చేయాలి. కరెంట్ అఫైర్స్ థర్టీ, థర్టీకి థర్టీ అటెంప్ట్ చేయాలి. ఆప్టిట్యూడ్ ఫర్ స్టడీ ఆఫ్ లాకి సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. దానికి సిక్స్టీకి సిక్స్టీ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. యాక్చువల్లీ త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి అండ్ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి same pattern, same exam timing, same one twenty marks questions ఉన్న క్వశ్చన్స్లో డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఫైవ్ ఇయర్స్ లెవెల్లో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ లెవెల్ వాళ్ళకి ఆ విధమైన క్వశ్చన్సే ఉంటాయి, త్రీ ఇయర్స్ లెవెల్ వాళ్ళకి ఆ విధమైన క్వశ్చన్సే ఉంటాయి. సో ప్యాటర్న్స్ ఏమున్నా క్వశ్చన్స్ మాత్రం చాలా టఫ్ ఉంటాయి. సో చాలా డిఫరెంట్ కూడా ఉంటాయి. సో అది అర్థం చేసుకోగలరు అందరు కూడా. అండ్ ముఖ్యంగా త్రీ ఇయర్స్ ఎగ్జామ్ రాసేవాళ్ళు అండ్ ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఇద్దరు కూడా Focus on legal aptitude and section three. ఇది సెక్షన్ త్రీ లీగల్ యాప్టిట్యూడ్ ఉంటుంది. దీంట్లో సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మార్క్స్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. Constitution of India, aptitude of law, states, United Nations, High Court and Supreme Court, acts, main candidates, years and meanings and government గురించి అడగడం జరుగుతుంది దీంట్లో. అండ్ ముఖ్యంగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే legal aptitude is very important to us. మనకి ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే సెక్షన్ ఇది ఒక్కటే కాబట్టి లీగల్ యాప్టిట్యూడ్ మీద అందరూ కూడా కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. అలాగే focus on previous question papers. So అంటే last five years previous question papers, section three legal aptitude అది ఎక్కువ ఫాలో అవ్వండి. అలాగే current affairs and general knowledge, mental ability కోసము short newses and mobile short videos చూస్తే సరిపోతుంది. పెద్ద పెద్ద బుక్స్ తిరిగేయాల్సిన అవసరం లేదు, ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే మన ఛానల్లోనే long videos and short videos, important bit questions and long questions, previous question papers, so long videos and short videos ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీకు అవసరం ఉన్నాయి డెఫినెట్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. Mostly important questions ninety nine percent last time last five six years నుంచి వచ్చే క్వశ్చన్స్ నేను చూస్ చేసి పెట్టాను మీకోసం. సో డెఫినెట్లీ సో మన క్వశ్చన్స్ ఒకసారి చూడండి. మీకు షార్ట్ షార్ట్స్ న్యూస్ చాలా ఇంపార్టెంట్, మీకు చాలా యూజ్ అవుతుంది షార్ట్ న్యూస్ కూడా.
మీకు ఇంకే రకమైన డౌట్స్ ఉన్నా మీరు కామెంట్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను అందరికీ.